సుచి లీక్స్, భావన ఘటన వగైరా నేపథ్యంలో హీరోయిన్లు ఓపెన్ అవుతున్నారు. తమకి సినీ రంగంలో ఎదురైన చేదు అనుభవాల్ని ఏకరువు పెడుతున్నారు. తొంభైవ దశకంలో పలు చిత్రాల్లో నటించిన కస్తూరి తన కెరియర్ని ఒక హీరో నాశనం చేశాడంటూ ఆరోపించింది. ఒక Telugu హీరో తనని పడగ్గదికి రప్పించుకోవాలని విఫలయత్నం చేశాడని, అతను ఎన్ని విధాలా ప్రయత్నించినా తాను మాత్రం లొంగలేదని, ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న ఆ నటుడికి అహంకారం ఎక్కువని, ఎవరైనా నో చెప్తే అస్సలు సహించలేడని, అతనితో ఒక్క సినిమా అయితే పూర్తి చేశాను కానీ మరో రెండు చిత్రాల్లోంచి తొలగించాడని కస్తూరి ఒక పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇండస్ట్రీలో అందరూ అలా ఉండరని, చాలా మంది దర్శకులు, హీరోలు తమ పని మీదే శ్రద్ధ పెడతారు కానీ అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి సినిమాలు చేయరని ఆమె చెప్పింది. అయితే తనని అంతగా వేధించిన హీరో పేరు మాత్రం చెప్పలేదు. ఆమెతో నటించిన హీరోల్లో ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నదెవరో చూస్తే క్లూ దొరుకుతుందేమో. గతంలో ఏం జరిగినా మాట్లాడకుండా ఉండేవాళ్లు కానీ ఇప్పుడు లేడీస్ ఇలాంటివి దాచడం లేదు కనుక తోక జాడించే మగాళ్లంతా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది. లేదంటే నలుగురిలో అల్లరి పాలైపోయే ప్రమాదం ఉంది.